Audio, video and video condition ఉంటే చెప్పండి. We will start. Is it live? Yeah! I think it is live. So, welcome back everyone. ఆహ్, UPSC prelims అయిపోయి చాలా డేస్ అయిపోయింది. I hope మీరు ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశారనుకుంటున్నాను మెయిన్స్‌కి. అండ్ ఈ UPSC Mains ఎట్లాంటిది అంటే it's a vast ocean లాంటిది. ఇక్కడ ఎవ్రీవేర్ లాట్ ఆఫ్ మిస్టేక్స్ చేసే ఛాన్స్ ఉంటది. సో, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే టాప్ మిస్టేక్స్ చేస్తారు కదా ఆస్పిరెంట్స్, యూజువల్లీ మిస్టేక్స్ చేస్తారు కదా! సో, ఆ మిస్టేక్స్‌ని ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఓకే. ఈ మిస్టేక్స్‌ని డెఫినిట్‌గా మీరు అవాయిడ్ చేయాలి. ఒక్క ఈ చెప్పిన మిస్టేక్‌లో ఒక్క మిస్టేక్ చేసినా కూడా మీ ఛాన్సెస్ డ్రాస్టికల్లీ కింద పడిపోతాయి. Okay. So, first mistake. Totally ఎన్ని మిస్టేక్ డిస్కస్ చేద్దామంటే లెవెన్ మిస్టేక్స్ డిస్కస్ చేద్దాం. First mistake, speculating about the prelims results and not starting mains preparation. Usually ఏమైతదంటే prelims paper రాగానే చాలా మంది కీ చెక్ చేసుకుంటారు. కీ చెక్ చేసుకున్న తర్వాత ఏమైనా క్లారిటీ వస్తదంటే నో. చాలా మంది ఆ సెవెంటీ టు ఎయిటీ రేంజ్‌లో లేకపోతే సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ five రేంజ్‌లో స్టక్ అయిపోతారు. సో, క్లియర్ అయితామా? అవ్వమా? క్లియర్ అవుతామా? అవ్వమా? అని ప్రిపరేషనే స్టార్ట్ చేయరు. ఓకే. బట్ యాక్చువల్‌గా ప్రిలిమ్స్‌కి, మెయిన్స్‌కి గ్యాప్ ఎంత? ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ days ఉంటది అంతే. అండ్ ఎయిటీ టు ఎయిటీ five డేస్‌లో మనకి సెవెన్ పేపర్స్ ఉన్నాయి excluding language papers. So, seven పేపర్స్‌కి ఒక్కొక్క పేపర్‌కి ఎంత టైం మిగులుతది? హార్డ్‌లీ ట్వెల్వ్, థర్టీన్ డేస్ ఉంటది. దానర్థం మీరు పాలిటీని మూడు డేస్‌లో ఫినిష్ చేయాలి. అండ్ ఎకానమీని ఫోర్ డేస్‌లో ఫినిష్ చేయాలి. ఇంత టైట్ షెడ్యూల్ ఉంటాయి మెయిన్స్ అప్పుడు. సో, దా టైంలో మీరు రిజల్ట్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుండా రిజల్ట్స్ కోసం స్పెక్యులేట్ చేస్తూ ఉంటే ఏమైతదంటే మీ టైం వేస్ట్ అవుతది. మిగతా వాళ్ళు మీకంటే ముందుకెళ్ళిపోతారు. మీరు అక్కడే ఉండిపోతారు. సో, ఈ టైంని మీరసలు బ్యాక్ తెచ్చుకోలేరు. So, please, please start your preparation. ఎందుకంటే టైం చాలా చాలా తక్కువ ఉంటది ప్రిలిమ్స్‌కి అండ్ మెయిన్స్‌కి మధ్యలో. So, avoid this mistake. Second mistake ఏంటి అంటే ఇప్పుడు చాలా మంది సడెన్‌గా మెటీరియల్ కలెక్టర్‌లు అయిపోతారు. ఆ! మార్కెట్‌లో లాట్ ఆఫ్ కంపైలేషన్స్ వస్తాయి. మార్కెట్‌లో లాట్ ఆఫ్ పీడిఎఫ్స్ వస్తాయి. లాట్ ఆఫ్ క్రాష్ కోర్సెస్ వస్తాయి. లాట్ ఆఫ్ మెంటర్‌షిప్ ప్రోగ్రామ్స్ వస్తాయి. లాట్ ఆఫ్ నోట్స్ వస్తాయి. లాట్ ఆఫ్ వీడియోస్ వస్తాయి. లాట్ ఆఫ్ టాపర్స్ కాపీస్ వస్తాయి. సో, ఏం చేస్తారంటే కలెక్షన్ చేస్తూనే ఉంటారు. పాలిటీకి ఫు- త్రీ ఫోర్ సీస్- సోర్సెస్, గవర్నెన్స్‌కి త్రీ ఫోర్ సోర్సెస్, ఎకానమీకి త్రీ ఫోర్ సోర్సెస్. ఏమనుకుంటామంటే ఇవన్నీ చేసేస్తాం. ఒక పర్ఫెక్ట్ మెయిన్స్ రాద్దాం అనుకుంటారు. It will never happen. It will never happen. Always limit your resources. ఓకేనా? థర్డ్ మిస్టేక్ మీరు చేయకూడనిది ఏంటి అంటే ignoring consolidation. Ignoring consolidation. See Mains is all about lot of నాలెడ్జ్‌ని షార్ట్‌గా కన్సాలిడేట్ చేయాలి. ఎగ్జామ్‌లోకెళ్ళి ఈ షార్ట్ కన్సాలిడేట్ చేసి చేసిన దాన్ని ఎక్స్‌పాండ్ చేసి రావాలి. This is it. Mains అంటే ఇంతే. బట్ మనం ఏం చేస్తామంటే నోట్స్‌ని కన్సాలిడేట్ చేయకుండా హారిజాంటల్‌గా రాయడం స్టార్ట్ చేస్తాం. నోట్స్‌ని పెంచుతాం. ఇక్కడ నుంచి ఒక టాపిక్, అక్కడ నుంచి ఒక టాపిక్, టాపర్స్ కాపీ నుంచి ఒక క్వెషన్, లేకపోతే ఏదో ఒక బుక్ నుంచి ఒక టాపిక్ అన్ని తెచ్చేసి మనకు ఏవైతే నోట్స్ ఉన్నాయో వాటిని ఎక్స్‌పాండ్ చేస్తాం. ఎక్స్‌పాండ్ చేయకూడదు. నౌ నోట్స్‌ని కంప్రెస్ చేయాలి. ఓకేనా? సో, కంప్రెస్ చేయాలి. Focus on the consolidation. Mains is all about consolidation. Every topic పైన fifteen to twenty topics ఆహ్, ట్వంటీ పాయింట్స్ వచ్చినాయనుకోండి, that's it. మన నోట్స్ రెడీ అయిపోయినట్లే. Don't try to ah, make a good ah, book on itself. Okay. Book రాయకూడదు మనము. నోట్స్ చేయాలి. కన్సాలిడేట్ చేయాలి. ఓకేనా? ఆ తర్వాత ఫోర్త్ పాయింట్ ఏంటంటే not prioritizing revision. Okay. Not prioritizing revision. Very సింపుల్‌గా చెప్తున్నాను. ఎగ్జామ్‌ని మూడు గంటల్లో మీరు ఫినిష్ చేయాలంటే రెండే రెండు ఫ్యాక్టర్స్ మీకు హెల్ప్ చేస్తాయి. ఒకటి రివిజన్, ఇంకొకటి ప్రాక్టీస్. రివిజన్ చేయకపోతే ఏమైతదంటే క్వెషన్ వచ్చు, ఆన్సర్ కూడా వచ్చు. పాయింట్స్‌కి మైండ్ పాయింట్స్ మైండ్‌లోకి రావు. సో, మనం అక్కడ కూర్చొని ఆలోచిస్తా ఉంటాం. తర్వాత ఇంకేంటంటే ఆన్సర్ వచ్చు. చాలా పాయింట్స్ ఉంటాయి. రివిజన్ సరిగ్గా చేయలేదు. సో, ఎక్కువ కన్‌ఫ్యూజ్ అయిపోతాం. ఆ కన్‌ఫ్యూజన్‌లో స్పీడ్ తగ్గిపోతది. సో, వన్స్ మీరు కన్‌ఫ్యూజ్ అయ్యారా? వన్స్ మీరు అక్కడ కూర్చొని రాయడం స్ కూర్చొని థింక్ చేయడం స్టార్ట్ చేసారా? మీ పేపర్ ఫినిష్ అవ్వదు. ఓకే. మీ పేపర్ ఫినిష్ అవ్వదు. ఇప్పటి నుంచే గుర్తుపెట్టుకోండి. Revision is very important. Prelims అప్పుడు రివిజన్ అటు ఇటు చేసినా నడుస్తది. బట్ మెయిన్స్ అప్పుడు రివిజన్ వెరీ ఇంపార్టెంట్. ప్రిలిమ్స్‌లో మీకు ఆప్షన్స్ ముందే కనిపిస్తాయి. బట్ మెయిన్స్‌లో అట్లా కాదు. మెయిన్స్‌లో మీకు ఎవ్రీ టాపిక్, ఎవ్రీ పాయింట్ మీరే మెమరైజ్ చేసి రాయాలి కాబట్టి you should revise as a matter of principle. ఈ రోజు నుంచి, ఈ రోజు నుంచి డైలీ టూ అవర్స్ రివైజ్ చేయాలి. No negotiations, no ifs and buts, no exemptions. ప్రతి ఒక్కరు టూ అవర్స్ వాళ్ళు రివిజన్ చేయాల్సిందే. ఓకేనా? తర్వాత ఫిఫ్త్ పాయింట్ not practising. చెప్పాను కదా! పేపర్ త్రీ అవర్స్‌లో ఫినిష్ అవ్వాలంటే రెండే రెండు థింగ్స్: రివిజన్, ప్రాక్టీస్. రివిజన్ గురించి డిస్కస్ చేసాం. ఇప్పుడు ప్రాక్టీస్ గురించి డిస్కస్ చేయాలి. ఇఫ్ మీరు ప్రాక్టీస్ చేయకుండా ఎళ్ళారనుకోండి మెయిన్స్‌కి, పదిహేను, పదహారు క్వెషన్ రాసేసరికి అయిపోతది. అండ్ ఇంకొకటి ఏమైతదంటే మెయిన్స్‌లో చాలా టైమ్ క్రంచ్ ఉంటది. మెయిన్స్‌లో చాలా ప్రెషర్ ఉంటది. సో, అంత తక్కువ టైమ్‌లో క్వాలిటీ ఆన్సర్ ప్రొడ్యూస్ చేయాలంటే మీకు ప్రాక్టీస్ ఉండాలి. ప్రాక్టీస్ లేకపోయినా రాస్తారు. అట్లేం లేదు. You are very talented. But ఏమైతదంటే మన ఆన్సర్స్‌లో క్వాలిటీ తగ్గిపోతది.
ఆ ప్రెషర్‌లో ఆహ్, ఎగ్జిక్యూట్ చేయడం రాదు. సో, ఇప్పుడు మనం ఏం చేయాలంటే you practice a lot. చాలా చాలా క్వెషన్స్ ప్రాక్టీస్ చేయండి. దీనివల్ల ఏమైతదంటే ఆ ప్రెషర్‌లో, ఆ టైమ్ క్రంచ్‌లో మీ ఆన్సర్స్‌లో క్వాలిటీ పెరుగుతది. Which is very very important. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఈ ఇది ఇది నేను కూడా చేశాను మిస్టేక్. సెవెన్ మినిట్స్‌లో టెన్ మార్కర్ రాయాలి. టెన్ మినిట్స్‌లో ఫిఫ్టీన్ మార్కర్ రాయాలి. ఇంత తక్కువ టైంలో క్వాలిటీ ఎట్ట రాస్తారు? ఇంతకంటే క్వాలిటీ ఇంప్రూవ్ చేయలేమా అని కంప్లెయింట్ చేస్తాం. That is wrong. ఎవరైతే ప్రాపర్‌గా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు డెఫినిట్‌గా క్వాలిటీ పెడతారు. They will score eight fifty plus. Okay. So, excuses వద్దు. టైం తక్కువ ఉంది. క్వాలిటీ ఇంతే అని డెఫినైట్‌లీ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతది. You keep on practicing. ఓకేనా? అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే ఇప్పుడు చాలా మందికి డిజిటల్ నోట్స్ అలవాటుంది. చాలా మంది మనం టైప్ చేస్తున్నాం, రాయట్లేదు. Which is very fine. No issues. But ఇప్పుడేంటి మనము మెయిన్స్‌లో రాయాలి గదా! టైప్ చేయకూడదు. సో, దానికోసం మీ నోట్స్‌ని ఎట్లా ఉన్నా సరే కన్సాలిడేషన్ మాత్రం ఆహ్, హ్యాండ్ రిటెన్ పేపర్‌లో చేయండి. And start writing, start writing. Pen పట్టుకోండి. Let the finger pains, let your hand pain, let your shoulder pain, let your neck pain. ఒక్కసారి మెడ పట్టేస్తది మెయిన్స్ ప్రాక్టీస్‌లో. It's very normal. Okay. ఆ లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ ఉంటేనే we can ఆహ్, go through the mains. ఓకేనా? అంటే ఇదే టైము మీరు పెన్ పైన ఎక్స్‌పెరిమెంట్ చేయనీకి గూడా డిఫరెంట్ డిఫరెంట్ పెన్స్‌ని ఎక్స్‌పెరిమెంట్ చేయండి. I can suggest few pens. Pilot V five, Pilot V seven, తర్వాత బటర్‌ఫ్లో, ఎనీ జెల్ పెన్స్ మార్కెట్‌లో ఉన్నాయి. ఒక్కొక్క ఒక్కొక్క పెన్ తెచ్చుకోండి. Try to write. రాస్తున్నప్పుడు మీకు ఆ ఫీల్ వస్తది. సో, ఎప్పుడైతే ఆ ఏ పెన్‌తో అయితే ఫీల్ వచ్చిందనుకోండి, రెండు, మూడు పెన్స్ ఆహ్, షార్ట్ లిస్ట్ చేసేసి వాటితో ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయండి. Then ఒక ఫైనల్ పెన్ డిసైడ్ అవ్వండి. లాస్ట్ మినిట్‌లో పెన్ చేంజ్ చేయడం వద్దు. ఇప్పటి నుంచే మీరు పెన్ పైన కూడా వర్క్ చేయడం స్టార్ట్ చేయాలి. I know these pens are little expensive. ఆహ్, Pilot V seven is expensive, like sixty, seventy రూపీస్‌కి వన్ పెన్, అండ్ మార్కెట్‌లో బల్క్ కొంటే యాభై రూపీస్‌కి అట్లా వచ్చేది. బట్ the thing ఏంటంటే these pens are very very high stamina pens. రెండు, మూడు ఎగ్జామ్స్ రాస్తే కానీ అయిపోవు. So, it's worth it. ఎన్ని పేపర్స్ రాస్తున్నావు, ఎన్ని ఆన్సర్స్ రాస్తున్నావు పర్ how many rupees కంటే Pilot V seven and any other pen is worth it. Okay. Normal పెన్‌తో రాస్తే ఫాస్ట్‌గా అయిపోతది ఇంకా. ఈ పెన్స్ are లాంగ్ డ్యూరేషన్ ఉంటాయి. So, try these pens. తర్వాత this is the most important thing. People lacks balance. Balance చేయకపో చేయలేరు చాలామంది. ఎట్లయితదంటే ప్రతి ఒక్కరు టూ మచ్ ఫోకస్ చేస్తారు జీఎస్ వన్, రెండు, మూడు పైన. ఈవెన్ టెస్ట్ సీరీస్ కూడా టూ మచ్ ఫోకస్ చేస్తది జీఎస్ వన్, రెండు, మూడు పైన. మీరు చూడండి, ప్రతి test start with G S two.
అండ్ తర్వాత జీఎస్ త్రీకెళ్తారు. తర్వాత జీఎస్ వన్‌కెళ్ళి లాస్ట్‌లో ఎక్కడో ఎథిక్స్ టెస్ట్‌లు పెడతారు. ఎందుకట్లా? ఒకసారి స్కోర్స్ చూడండి. మెజారిటీ ఆఫ్ the score వచ్చేది optional, ethics and essay. So, వీటిని మీరు వదిలేయకూడదు. So, prioritise. Okay. మీరు ప్రియారిటైజ్ అండ్ తర్వాత యాక్చువల్‌గా ఫోకస్ ఏరియా ఎట్లా ఉండాలి అంటే my suggestion ఒకసారి మీరు కూడా థింక్ చేయండి. First you should focus on optional. ఇప్పుడు మీరు రిజల్ట్స్ వచ్చేలోపు పేపర్ వన్ ఫినిష్ చేయాలని చెప్పా కదా! రిజల్ట్స్ రాగానే నెక్స్ట్ వన్ వీక్‌లో పేపర్ టూ ఫినిష్ చేయాలి. Then you should go for ethics. Then G S three, G S two, G S one and essay ఎట్లా రాయాలంటే every week two, two essays రాయాలి. This is how you should plan. ఎందుకు అంటే ఒక్కసారి చూడండి, జీఎస్ త్రీలో ఏముంది? Nothing but prelim syllabus. G S టూలో ఏముంది? Nothing but prelim syllabus. G S వన్‌లో ఏముంది? Nothing but prelim syllabus. Prelims అప్పుడు అవే సబ్జెక్ట్స్ చదివి, ఇప్పుడు అవే సబ్జెక్ట్స్ చదివితే మరి మిగతా సబ్జెక్ట్స్ ఎప్పుడు చదువుతారు? వాటి స్కోర్ ఎట్లా తీసుకొస్తారు? ఓకే. సో, ఆహ్, ఈ మిస్టేక్ చాలా మంది చేస్తారు. ఎందుకో చెప్పలేని ప్రేమ ఉంటది పాలిటీ పైన, ఎకానమీ పైన. బట్ మెయిన్స్‌లో అట్లా కాదు. You have to be very calculative. So, prioritize ప్రాపర్‌గా చేసుకోండి. ఓకేనా? తర్వాత that is lack of balance కదా! ఇప్పుడు లాక్ ఆఫ్ ప్రియారిటైజేషన్. ప్రియారిటైజేషన్ అంటే every paper gives you two fifty marks. మనము మెయిన్స్ అప్పుడు ప్రతి మార్క్ కాలిక్యులేట్ చేయాలి. ఈవెన్ రాసేటప్పుడైనా సరే, ప్రిపరేషన్ అప్పుడైనా సరే. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ నుంచి ఎవ్రీ ఇయర్ ఎన్ని మార్క్స్ వస్తాయంటే seventy five to eighty question eighty marks వస్తాయి. ఎకానమీ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి? Sixty to seventy five marks వస్తాయి. దానిపైన ఎంత టైం స్పెండ్ చేస్తాం? పది నుండి పన్నెండు రోజులు స్పెండ్ చేస్తాం ఒక్కొక్క సబ్జెక్ట్ పైన. అగైన్ పక్కకు రండి. ఇంటర్నల్ సెక్యూరిటీ ఇంత ఉంటది అంత సబ్జెక్ట్. గట్టిగా తిప్పి కొడితే పది టాపిక్స్ ఉంటాయి. దాంట్లో నుంచి ఎన్ని క్వశ్చన్లు వస్తాయి? ఎన్ని మార్క్స్ వస్తాయి? సెవెంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. తర్వాత ఇండియన్ సొసైటీ అగైన్ ఇంతే ఉంటుంది. ఫ్యూ టాపిక్స్ ఉంటాయి అంతే. ఎన్ని మార్క్స్ వస్తాయి? Seventy five to ninety marks వస్తాయి. జాగ్రఫీ కూడా నెగ్లెక్టెడ్, వెరీ స్కోరింగ్. ఎన్ని మార్క్స్ వస్తాయి? హండ్రెడ్ మార్క్స్ వస్తాయి జీఎస్ వన్‌లో. బట్ ఇవన్నీ నెగ్లెక్ట్ చేస్తాము. ఇవన్నీ ప్రియారిటైజ్ చేసుకోము మనము. ఎంతసేపు జీఎస్ వన్ అనగానే హిస్టరీ, జీఎస్ టూ అనగానే పాలిటీ, జీఎస్ త్రీ అనగానే ఆహ్, ఎకానమీ పట్టుకోకండి. అందులో చూడండి ఏ ఏ సెక్షన్స్‌లో ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి. Catch them first. మళ్ళీ ఎకానమీ ప్రిపేర్ అవ్వకండి అని చెప్పట్లేదు. బట్ మిగతావి కూడా ప్రియారిటైజ్ చేసి వన్స్ అది అయిపోయాక మిగతా సబ్జెక్ట్స్ we can prepare. Okay. ఆహ్, తర్వాత ఇంకొక ఇందులో ప్రియారిటైజేషన్ ఇంకొక మిస్టేక్ ఏం చేస్తారంటే ఆప్షనల్ పేపర్ వన్ ఏమో బాగా ప్రిపేర్ అవుతారు. ఆప్షనల్ పేపర్ టూని గాలికి వదిలేస్తారు. రైట్? ఎంతమంది చేస్తున్నారు ఈ మిస్టేక్? ఎందుకంటే ఆప్షనల్ పేపర్ టూ అనేది లిటిల్ అప్లైడ్ ఉంటది ప్రతి ఆప్షనల్లో. తర్వాత లిటిల్ ఈజీ ఉంటది. సో, దాన్ని వదిలేస్తారు. ఈజీ ఉంటే వదిలేయడం కాదు. ఇంకా ప్రాపర్‌గా చదివేసి స్కోరింగ్ చేసుకొని చూడాలి. గుర్తుపెట్టుకోండి, optional paper two is very scoring.
Very scoring. Okay. అట్లాగే essays are also very important. మీరు ఏం చేయకండి. ఎవ్రీ వీక్ టూ ఎస్సేస్ రాయండి. ఎప్పుడు రాసినా కూడా two essays back to back రాయండి. Half of the work will be done. Okay. So, prioritization is very important. తర్వాత big very very big blunder ఏంటి అంటే చాలామంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండదు. తర్వాత ఒక్కోసారి మనం బ్లాంక్ అయిపోతాం. బ్లాంక్ అయిపోయి ఏం చేస్తామంటే ఎక్స్‌టర్నల్ ప్లాన్‌ని తీసుకొని మన ప్లాన్ అనుకోని ప్రిపేర్ అయిపోతాం. మనకొక ప్లాన్ ఉంటది మెంటల్‌లా. బట్ కాన్ఫిడెన్స్ లేక ఏం చేస్తారంటే ఏదో ఒక టెస్ట్ సీరీస్ ప్లాన్ తీసుకొని దాని ప్రకారం ప్రిపేర్ అయితారు. But which is not good. ఎందుకు అంటే ఎక్స్‌టర్నల్ టెస్ట్ సీరీస్‌లో ఏం చేస్తారంటే ఒక నార్మల్ ఆస్పిరెంట్‌ని తీసుకొని డిజైన్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీకి వాళ్ళు ఏడు రోజులు ఇస్తారు. ఎకానమీకి ఏడు రోజులు ఇస్తారు. మోడర్న్ ఇండియన్ హిస్టరీకి ఏడు రోజులు ఇస్తారు. But for you polity may be easy ఏమో, దానికి సెవెన్ డేస్ అవసరం లేదు. ఫోర్ డేస్‌లో అయిపోతది. ఎకానమీ మేబీ ఈజీ త్రీ డేస్‌లో అయిపోతది. బట్ హిస్టరీ మీకు టఫ్ టెన్ డేస్ పడతేమో. సో, మీరు ఆ టెస్ట్ సీరీస్ ప్రకారం వెళ్తే మీ స్ట్రెంగ్త్ అండ్ వీక్‌నెస్ కలిపి మీరు ప్రిపేర్ అవ్వలేరు. ఓకే. అర్థమైంది కదా! సో, ఏం చేయండి అంటే ఎక్స్‌టర్నల్ ప్లాన్‌ని యాస్ it is approach చేయకుండా you make a internal plan. Okay. Ah, should I I think this should work. Ah, more so if listen to my voice it's fine. I think now it's good. Ah, thank you so much for confirming and thank you so much for waiting. Ah, so big blunder ఏంటి అంటే ఎక్స్‌టర్నల్ ప్లాన్‌లో మన ప్లాన్‌ని ఫిట్ చేయడానికి ట్రై చేస్తారు. Which is not good. Reverse చేయాలి. మీరు ఒక ప్లాన్ ఏసుకోండి. మీ స్ట్రెంగ్త్ అండ్ వీక్‌నెస్‌ని బట్టి ఆ ప్లాన్‌లో ఎక్స్‌టర్నల్ ప్లాన్‌ని సెట్ చేయండి. ఓకే. టెస్ట్ సీరీస్ కానీ ఎనీథింగ్ గాని ఎక్స్‌టర్నల్ ప్లాన్‌ని మన ప్లాన్‌లో సెట్ చేయాలి. మన ప్లాన్‌ని ఎక్స్‌టర్నల్ ప్లాన్‌లో సెట్ చేయడం కాదు. Okay. This is one blunder. And ninth blunder ఏంటి అంటే ignoring previous year questions. ఆ! అండర్‌స్టాండ్ ప్రిలిమ్స్ కంటే mains test series is more relevant. But previous year క్వెషన్స్‌ని neglect చేసేంత ఇంపార్టెంట్ కాదు. Previous year questions are very important. Out of twenty questions ten to twelve questions direct previous year question themes నుంచి వస్తాయి. Point number one. Point number two ఏంటి అంటే ఆప్షనల్‌లో sixty to seventy percent direct questions వస్తాయి ఆప్షనల్ నుంచి. ప్రీవియస్ క్వెషన్స్ ఏవైతే వచ్చాయో వాటిని కట్ చేసి ఇట్లా పేస్ట్ చేస్తాడు అంతే. So, it's very important. మీరు only previous year questions prepare అయిపోండి. ఆప్షనల్‌లో టూ ఫిఫ్టీ వస్తాయి.
It is that important. Okay. And previous year questions ఎందుకు ఇంపార్టెంట్ అంటే అదొక క్వాలిటీ క్వెషన్స్ ఉంటాయి. సో, దానివల్ల మీ బ్రెయిన్ ప్రాపర్ క్వెషన్స్‌కి ట్రైన్ అవుతది. So, please, please, please test series రాయండి. వద్దనట్లేదు. బట్ ప్రీవియస్ ఇయర్ క్వెషన్స్‌ని నెగ్లెక్ట్ చేయకండి. Sit with the previous year questions. Analyze them, practice them, do the frameworks, do everything. Okay. తర్వాత tenth fact which is very very important. I hope you must be guessing. Ignoring health. Lot of lot of people ఏం చేస్తారంటే త్రీ మంత్స్ చాలా మంచిగా చదువుతారు. హెల్త్‌ని ఆరాంసే ఇగ్నోర్ చేస్తారు. టైంకి తినరు, టైంకి పడుకోరు, వాటర్ మొహం చూడరు. సడెన్‌గా ఏమైతదంటే ఎగ్జామ్ ముందు సిక్ అయిపోతారాళ్ళు. ఎందుకంటే బాడీ ఎంతగానం కోఆపరేట్ చేస్తది? ఎంతగానం కోఆపరేట్ చేస్తది? ఒక ఆహ్, ఒక స్టేజ్ వచ్చాక it will collapse. మీరు ఆ మిస్టేక్ చేయకండి. ఓకే. మీరు మిస్టేక్ చేయకండి. హెల్త్ పైన ప్రాపర్‌గా ఫోకస్ చేయండి. సింపుల్ స్టెప్స్ ఉంటాయి. ఎవ్రీ వన్ అవర్‌కి ఒకసారి మీ బ్యాక్‌ని స్ట్రెచ్ చేసుకోండి. ఎవ్రీ హాఫ్ అన్ అవర్‌కి ఒకసారి మీ హిప్ స్ట్రెచ్ చేసుకోండి. తర్వాత ఎప్పుడైతే మీరు రివైజ్ చేస్తుంటారో ఎవ్రీ టైమ్ కూర్చొని రివైజ్ చేయడం ఎందుకు? బుక్ పట్టుకొని అటు ఇటు తిరుగుతూ రివైజ్ చేయండి. It is that simple. తర్వాత ఎవ్రీ వన్ అవర్‌కి ఒకసారి వాటర్ తాగండి. Okay. Water plus oxygen, these are the fuels for the brain. Me brain పనిచేయాలంటే టూ థింగ్స్ రావాలి. One water and the other one is oxygen. So, ఈ టూ థింగ్స్ మిస్ అయ్యాయనుకోండి, మీరు కూర్చుంటారు. బ్రెయిన్ రివైజ్ చేస్తుంది అనుకుంటారు. బట్ బ్రెయిన్ ఫోకస్ చేయదు. Okay. So, water and the oxygen is the fuel to the brain. Okay. తర్వాత లెవెన్త్, మిగతా అన్ని ఇనకపోయినా పర్లేదు. లైట్ తీసుకోండి. ఇది మాత్రం you write it down. Please write it down. Perfection is your enemy right now. Okay. There is no thing called perfect notes, perfect material, no. Perfect course, no. Perfect mentor, no. Perfect answer, no. Perfect revision, no. Perfect schedule, no. Nothing is perfect. మీరు పర్ఫెక్షన్ కోసం వెళ్లారా, మెయిన్స్ పర్ఫెక్ట్‌గా ఫెయిల్ అయిపోతారు. Okay. What we need is efforts ఎక్కడెక్కడ పెడితే మంచి మార్క్స్ వస్తాయో అక్కడ పెట్టాలి. మీరు ఆన్సర్ రైటింగ్ వస్తున్నా సరే never ever aim for the perfect answer. Always aim for the good answer. మీరు ఇరవై గుడ్ ఆన్సర్‌లు రాసారనుకోండి, more than enough. Perfect answers రాయాల్సిన పని లేదు. మీరు నోట్స్ చేసేటప్పుడు కూడా పర్ఫెక్షన్‌కి అస్సలు ఎళ్ళకండి. If you have ten to twelve points, good enough. దాన్ని పర్ఫెక్ట్ చేయాలని అక్కడే ఆగిపోయారనుకోండి, మీరు అక్కడే ఉంటారు. పర్ఫెక్ట్‌గా అక్కడే ఉండిపోతారు. ముందుకెళ్ళరు. Mains is all about doing average throughout papers, throughout topics, throughout syllabus. Above average ఉండాలంతే. ఎప్పుడు good is the best thing. Good కంటే బయటికెళ్ళి పర్ఫెక్షన్ కోసం చూడకండి. అగైన్ చెప్తున్నాను. Perfection is your enemy right now. Please, please don't go for perfection, which is not good at all. Okay.
ఆహ్, so, that's the only eleven mistakes this you should not do. Once results వచ్చాక ఆహ్, వన్స్ రిజల్ట్స్ వచ్చాక మనం ఏం చేద్దామంటే ప్రాపర్ ప్లాన్ ఏసుకుందాం. Then ఆహ్, subject wise and paper wise ఒకసారి ఆహ్, స్ట్రాటజీ డిస్కస్ చేసుకుందాం. If you need some help in ethics case studies అది కూడా హెల్ప్ చేద్దాం. All you need to do, don't wait for the result. Start చేయండి. బ్యాలెన్స్‌గా ప్రిపరేషన్ చేసుకోండి. ప్రియారిటైజ్ చేయండి. రివైజ్ చేయండి. ప్రాక్టీస్ చేయండి. అండ్ తర్వాత హెల్త్‌ని జాగ్రత్తగా చూసుకోండి. ఓకే. మీరు మీరు ఒక ప్లాన్ ఏసుకొని రెడీగా ఉండండి. అండ్ చిన్న చిన్న విషయాల కోసం టెన్షన్ పడకండి. ఒకటి కర్సివ్ రైటింగా అవసరం లేదు. కర్సివ్ రైటింగ్ రాయాల్సిన పని మీరు రాసిన హ్యాండ్ రైటింగ్ వాళ్ళకి అర్థమైతే సరిపోతది. Okay. Simple. How to evaluate answers అంటే వెరీ సింపుల్ అండి. మీరు ఒక వంద టాపర్స్ ఆన్సర్స్ చదవండి. చదివినప్పుడు మీకు ఏం అర్థమైతదంటే ఆన్సర్స్ ఎట్లా రాయాలి? ఏ ఆన్సర్ ఎంత డెప్త్‌లో రాయాలి? క్వెషన్ తగ్గట్టు ఆన్సర్ ఎట్లా రాయాలో తెలుస్తది. వన్స్ మీరు వంద ఆన్సర్‌లు ర చదివి అనలైజ్ చేశాక మీరు ఒక ఆన్సర్ రాసుకోండి. రాసుకోగానే మీకు అర్థమైపోతది. ఏంటి? వాళ్ళ ఆన్సర్‌ల స్టాండర్డ్స్ ఎక్కడున్నాయి? మన ఆన్సర్‌ల స్టాండర్డ్ ఎక్కడున్నాయని. ఓకే. Then మీరు ఏదైతే క్వెషన్ రాస్తున్నారో దానికి సంబంధించిన మెటీరియల్ ఎక్కడో ఒక దగ్గర ఉంటది. Give that same topic to the ChatGPT. చాట్‌జీపీటీకి చెప్పండి. You are a U P S C aspirant. Okay. You should write a perfect answer on this question within two hundred words అని ఇచ్చేయండి. ఇంకా ప్రాంప్ట్స్ కూడా యాడ్ చేయొచ్చు. You should include example, you should include data అని. Then ఒకసారి కొట్టి ఎంటర్ కొట్టండి. ఒక పర్ఫెక్ట్ ఆన్సర్ ఇస్తది. మీ ఆన్సర్‌ని చాట్‌జీపీటీ ఆన్సర్‌ని కంపేర్ చేసుకోండి. Then that is the self evaluation. So, ఇప్పుడున్న టెక్నికల్ ఎరాలో గూడా ఆహ్, సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఎట్లా అంటే it's a difficult thing. ఇవన్నీ చాలా చిన్న చిన్న థింగ్స్. ఎప్పుడైతే ఒక్కసారి కామ్‌గా థింక్ చేస్తామో సొల్యూషన్స్ అన్నీ ఆటోమేటిక్‌గా వస్తాయి. ఓకేనా? So, these are the things. Again చెప్తున్నాను. Themes we will discuss. నేను టెలిగ్రామ్ గ్రూప్‌లో ఆహ్, థీమ్స్ చేస్తున్నాను. Please don't ignore them. Theme post చేయగానే ఫైవ్ మినిట్స్ పడతది. ఫటాఫట్ గూగుల్ చేసి కీవర్డ్స్ నోట్ చేసి పెట్టుకోండి. ఎక్కువ నోట్స్ ఏమొద్దు. తర్వాత paper wise strategy once results వచ్చాక we will discuss. And తర్వాత ఆహ్, ఎథిక్స్ రిలేటెడ్ ఏమైనా హెల్ప్ ఉంటే కూడా I am more than happy to discuss. ఓకేనా? So, all the very best. Keep grinding and I am very sorry for this network error. ఆహ్, not at all intended. I tried my best, but let's see. Okay. Have a good time.